ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు Congress గవర్నమెంట్ అయినా లేకపోతే అక్కడ చంద్రబాబు నాయుడు గారైనా ఇద్దరు గురు శిష్యులు కాబట్టి రెండు పార్టీ సేమ్, దాదాపు సేమ్ ఉన్నట్టే. బీజేపీ, Congress, Janasena అన్ని కలిపిన ఈడ కొత్తగా ఏం లేదు.
మీరు శిష్యుడు అంటే ఆయన ఒప్పుకోవట్లేదండి రేవంత్ రెడ్డి
సరే,
అలా కాదు,
గారు.
ఇప్పుడు ఎవరు
కేసీఆర్ గారు కూడా శిష్యుడే అండి.
నేను కాదు, నేను సహచరుణ్ణి అంటున్నాడు ఆయన.
ఒకప్పుడు శిష్యుడులే కానీ మొన్నటిదాకా శిష్యుడు కదా ఆయన, ఇప్పుడు అట్లే అంటాడులే.
నేను సహచరుణ్ణి, అనుచరుణ్ణి కాదు అంటున్నాడు.
కానీ ఎవరు ఎవరు డైరెక్షన్ నడుస్తుందో అందరు తెలుసు. ఇప్పుడు ఈ రోజున్న Congress పార్టీ, బీజేపీ పార్టీ ఇక్కడ అన్ని కలిసి పనిచేస్తున్నాయి, Janasena కూడా కలిసి పనిచేస్తున్నాయి.
అయ్యా, ఈ ఈక్వేషన్ అసలు ఇది చాలా ఇంట్రెస్టింగ్.
ఇక్కడ కొత్త అరే బండి సంజయ్ గారు ఒకసారి కానీ బండి సంజయ్ గారిని ఈయన తందానా అక్కడ ఏంటి రేవంత్ రెడ్డి గారు తందానా అంటే ఎమ్మడే బండి సంజయ్ తన తందాన అంటూనే ఉంటాడు, రఘునందన్ తందాన అంటే ఉంటాడు, మన ధర్మపురి అరవింద్ గారు తానా తందాన అంటాడు.
Congress బీజేపీ కలిసి ఎట్లా పనిచేస్తారు?
ఎవరు తక్కువ ఉంటే చెప్పండి. ఎవరన్నా ఇంత ఇంత జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ ఆధ్వర్యంలో ఈ రూలింగ్లో 17 నెలల్లో 15 నెలల్లో అసలు ఎంత అన్యాయం జరుగుతుంది, ప్రజలంతా ఎంత తిట్టిపోస్తున్నారో రేవంత్ రెడ్డి గారిని లేకపోతే Congress పార్టీని.
14 నెలలు
అట్లన్నప్పుడు ఒక్కసారైనా బీజేపీ పార్టీ ప్రశ్నిస్తుంది ఎప్పుడైనా? ఎవరైనా ఒక్కరైనా ప్రశ్నించిన సందర్భం ఉందా?
కాదు, బండి సంజయ్ మాట్లాడుతున్నారు, లక్ష్మణ్ మాట్లాడుతున్నారు, కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
నేను అదే చెప్తున్నా. ఆయన ఏమంటున్నాడు, రేవంత్ రెడ్డి గారు మంచోడు, చాలా మంచోడు, BRS పార్టీ ఉన్నది అంతా గతం చేద్దామని చెప్పి చెప్తున్నారు తప్ప Congress పార్టీ రూలింగ్ చేస్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమున్నాయి, 6 గ్యారెంటీలు ఏమైనాయి, 10 120 420 హామీస్ ఏమైనా, 6 గ్యారెంటీలు ఏమైనా ఒక్కసారి అడుగుతురా? అసలు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాదు, ఏదైనా ఒకటి ఇంప్లిమెంట్ తప్ప బస్సు తప్ప అయ్యి దాటి మీద ప్రశ్నిస్తున్న సందర్భం ఉందా? అదే BRS పార్టీ అన్ని విషయాలు కూడా ప్రజల పక్షాన్ని ఉన్నది, ప్రజల వైపున మాట్లాడుతుంది.
ఓకే, సో మీరు కాదు కాదు, BRS అయితే కాన్ఫిడెంట్గా ఉంది, ఏది Congress పార్టీ ఫెయిల్ అయిపోయింది, బీజేపీ ఎలాగో అచీవ్ చేయలేదని కదా.
కానీ ఇదంతా ఏం లేదు. ఇప్పుడు ఇంకోటి
సో మళ్ళీ మరి మీరు ఇక్కడ తెలంగాణ బీజేపీని రేవంత్ రెడ్డిని వదిలేసి చంద్రబాబు నాయుడు వస్తాడు, ఆంధ్రప్రదేశ్ ఆధిపత్యం, తెలంగాణ అస్తిత్వం, ఇది ఎందుకు మాట్లాడారు కేసీఆర్?
నేనేమంటున్నానంటే, నేను అదే చెప్తున్నా, ఎన్డీఏ అనే ముసుగుతోని మళ్ళొకసారి బాబు తెలంగాణలో పాగేయాలని చూస్తుండు, తస్మాత్ జాగ్రత్త మా పార్టీ మేము చెప్పుకుంటామండి, తప్పే ఉందాడా?
So
నీ ఇప్పుడు మేము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మేము తెలంగాణ శాఖ పెట్టినావాడా, BRS party శాఖ పెట్టినాం, ఆడ కూడా నువ్వు చెప్పు తెలంగాణ ఎందుకు భయం?
okay, so Chandrababu అంటే ఎక్కడో కొంచెం భయం ఉంది కేసీఆర్ గారికి.
మాకెందుకు భయం ఉండండి? భయం ఎందుకు ఉంటుంది? భయపడ్డది ఎవరో తెలుస్తుంది ప్రజలకు. 2018లో ఎందుకు పోటీ చేయలేదు? భయపడ్డది ఎవరు? జిహెచ్ఎంసీ ఎలక్షన్ 2016లో ఎందుకు పోటీ చేయలేదు? 18 మన 21 ఎందుకు పోటీ చేయలేదు? ఎవరు భయపడి ఎవరు పారిపోయారు? ఎవరు ఎందుకు ఎక్కడ ఉన్నారు? ఎందుకు భయపడతాం? మా తెలంగాణ వారు మేము చెప్పుకుంటాం, మా తెలంగాణలో పాలించాలి, మీ అస్తిత్వం కాపాడుకోవాలని, మా ఆత్మగౌరవం మేము కాపాడుకోవాలని మేము తెలంగాణ తెచ్చుకున్నాం. మళ్ళీ ఇంకొకరి చేతికి మో చేతి నీళ్ళు లాగొద్దని చెప్పి మా ప్రయత్నం, మా తెలంగాణ సమాజాన్ని అంతా
అంటే ఓసారి ఫెయిల్ అయినా కూడా 2018లో ఆ ప్రయోగం ఫెయిల్ అయింది క్లియర్గా, మహాకూటమి పోటీ చేస్తే అప్పుడు ఫెయిల్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అలర్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది మీ కార్యకర్తలు కానీ, మళ్ళీ ఇది రిపీట్ అవుతుందేమో అని?
ఎవరైతే నేను అదే చెప్తున్నా, 2018
ఒకవేళ సక్సెస్ అయి ఉంటే
2000 నేను సరే ఏ రోజు కారు ఇప్పుడు మన బ్రదర్ చెప్పినట్టు ఏ రోజు కారు సమస్యల మీద ఉంటుంటాయి.
అలా కాదు,
మేమంటారంటే డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ వస్తాయి. డబుల్ ఇంజన్ రాష్ట్రాల్లో ఎక్కడ పోతుంది? ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో అటు బీజేపీ సెంట్రల్ ఉన్నది, బీజేపీ స్టే రాష్ట్రాలలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఎక్కడ జరుగుతున్న సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎక్కడ భారతదేశంలో సమస్యలు లేని రాష్ట్రం ఉన్న సందర్భం ఉందా? ఏ ఉట్టికి చెప్పుకుంటూ పోతుంటారు. మతతత్వాన్ని అడ్డం పెట్టుకోవాలి, కులాలను అడ్డం పెట్టుకోవాలి, గెలుస్తూ పోతుండాలి, ఇంత తప్ప ఏం లేదు. ఇప్పుడు సరే అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు
కానీ ఢిల్లీలో ఏ మతం పెట్టుకుని గెలవలేదే, ఢిల్లీలో ఎక్కడ హిందుత్వం వాడలేదు, ఏం వాడలేదే బీజేపీ.
ఎందుకు వాళ్ళలేదు? హిందుత్వం లేకుండా అసలు ఉంటుంది ఎక్కడన్నా?
ఢిల్లీలో హిందుత్వం వాళ్ళ మీరు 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 క్యాంపెయినింగ్ చూడండి
100% ఇక్కడ ఎలక్షన్ నడుస్తుంటుంది, మోడీ గారు పోయి ఆడ పోయి స్నానం చేస్తుంటాడు. దానికి సంబంధం ఇవన్నీ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది.
గారు స్పందించచ్చా?
అది ఇంటకుండా
ప్రకాష్ రెడ్డి గారు
ఎస్సీ గారు స్పందించచ్చా?
బీజేపీ పార్టీ అంటేనే మతం లేకుండా అసలు ఒక్క ఓటు కూడా పడదు.
అంతేనా?
ఒక మతాన్ని పక్కన పెట్టి ఒకసారి రమ్మని చెప్పండి, ఎవరైనా ఓటేస్తారు చూడండి.
ఎస్సీ గారు
కానీ ఆ మతం
ఖచ్చితంగా హిందుత్వాన్ని కాపాడేది మేమే, హిందుత్వాన్ని ప్రతినిధిగా మేము చెప్పేది మేమే అని చెప్పుకుంటే తప్ప ఎక్కడ కూడా అసలు హిందుత్వం లేకుండా.
ప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు అదే కాదు, అది ఒక నిమిషం,
ఇంకొకటి డబుల్ ఇంజన్, త్రిబుల్ ఇంజన్ ఇదంతా ఫాల్స్, అసలు చెప్పడమే కరెక్ట్ కాదు అసలు. అది మీరు ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ గెలిచినా ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది.
రెండు పాయింట్లు, ఒక నిమిషం, రెండు పాయింట్లు.
అంతే తప్ప డబుల్ ఇంజన్ అయితేనే డబుల్ అవుతుంది లేకపోతే కాదు అని చెప్పడం కరెక్ట్ కాదు.
ప్రకాష్ రెడ్డి గారు,
గతంలో మొన్న చెప్పాను సార్, 2018 నుంచి 2023 వరకు అక్కడ బీజేపీ ప్లస్ అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కలిసే పని చేసినాయి.
ఒక నిమిషం,
మరి ఏ పార్టీ డెవలప్ అయింది? ఎక్కడ రాజధాని ఎక్కడ పోయింది? ఏం డెవలప్మెంట్ అయిన సందర్భం ఉందా? ఇప్పుడు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ
కలిసి పని చేసంటే పొత్తులు ఏమైనా ఉన్నాయా?
అది వేరే సబ్జెక్ట్ అండి.
నేను ఏమంటున్నా, ఏ సబ్జెక్ట్ ఏంది?
అది అలా కాదు, అలా కాదు. వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు అంటే
లేదు, కాదు కాదు కాదు, నాకు క్వశ్చన్
అప్పుడు నేను కలిసి పనిచేసిన ఉంది సార్, చెప్పినా కదా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులే మాకు.
ఇక్కడ, మీరు ప్రకాష్ రెడ్డి